హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ మనకి కనిపిస్తున్న ఐటెం పేరు మీకు గుర్తొచ్చే ఉంటుంది, అదేనండి chilakadadumpa. ఇంగ్లీష్లో మనము దీనిని sweet potato అంటాం కదా. వీటి పోషక విలువలు పోకుండా మనము ఎలా వీటిని ఉడికించాలి అనేది చిన్న టిప్ ద్వారా మీకు చెప్తున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి, అలాగే support చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇక్కడ నేను chilakadadumpa ఇప్పుడే వచ్చే సీజన్ కదండి, కొత్తగా వస్తాయి కదా. సో మనకి ఇక్కడ చిన్నవే దొరికాయి, ఒక్కోసారి చాలా పెద్దవి ఉంటాయండి, అవి కూడా రాను రాను దొరుకుతాయి. ఇప్పుడు అయితే మనకి చాలా లేతగా ఉన్నాయి దొరుకుతాయి, తెచ్చుకోండి, తినడం చాలా మంచిది. వీటిని కాసేపు అలా వాటర్లో వదిలేస్తే మనకి దాని మీద ఉన్న మట్టి మురికి అలాంటివన్నీ పోతాయండి. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే అటు ఇటు మనకి ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఇలా రెండు పీసెస్ కింద, అంటే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీకు దాని మీద ఇంకా మట్టి ఉంది అనిపిస్తే ఇంకొక 2-3 సార్లు బాగా కడగండి. ఇవి మట్టిలో పండుతాయి కదా, అందుకని మనకి చాలా క్లీనింగ్ అవసరం. ఇక్కడ అయితే క్లీన్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఎక్కువగా నీళ్లు పోసి ఉడికిచ్చేసుకుంటూ ఉంటాం బంగాళదుంపల్లాగా. అలా అయితే అస్సలు చేయొద్దండి, ఎందుకంటే దాంట్లో స్వీట్నెస్ అనేది పోయి వాటర్ ఎక్కువ తగిలినప్పుడు అవి మనకి చప్పగా అనిపిస్తాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, వాటిని ఆవిరికి ఉడకపెట్టండి. ఇక్కడైతే నేను ఇడ్లీ పాత్రలో ఉడకపెడుతున్నానండి. సేమ్ మనం ఇడ్లీ పాత్రలో కింద వాటర్ పోసుకొని పైన రేకుల మీద ఇవి chilakadadumpa ముక్కల్ని పెట్టేసుకుంటున్నానండి. అప్పుడు మనకి వాటర్లో అవి వేయకుండా చక్కగా ఆవిరికి ఉడికిపోతాయి. ఒక 10 to 15 మినిట్స్లో ఉడికిపోతాయండి. మెయిన్గా ఇవి మనకి తినడం వల్ల విటమిన్ సి అనేది అధికంగా లభిస్తుందండి. అలాగే విటమిన్ B6 కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి కాన్స్టిపేషన్ అనేది కూడా చాలా తగ్గుతుందండి. అదే జీర్ణక్రియ సమస్యలు కూడా చాలా తగ్గుతాయి. ఇవి సీజన్గా వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వీటిని తినాలి అండి. చూడండి, ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ఇలా ఫోర్క్తో నేను వీటిని కట్ చేసి చూస్తున్నాను, చక్కగా ఉడికిపోయాయండి. మీకు ఇంకా టైం ఉంది అనుకుంటే ఇంకా 2 మినిట్స్ ఎక్స్ట్రా ఉడికించుకోవచ్చు. పర్వాలేదు, ఇంకొంచెం టైం ఉంది మనకి అని అనిపిస్తే మీరు ఆఫ్ చేసేయచ్చండి స్టవ్. సో దానివల్ల మనకి ఆవిరికి కాసేపు అవి బాగా మగ్గుతాయి. నాకైతే ఇలా సరిపోతాయండి. చూసారా, మనకి వాటర్లో ఉడకపెడితే అవి బాగా మెత్త మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోతాయి కదా. అలా ఏ ముక్కకా ముక్క విడి ఇలా మెత్తగా చాలా బాగుంటుందండి. స్వీట్గా కూడా ఉంటాయి. మనం ఇంతకుముందు అయితే బొగ్గుల పొయ్యి వాడే టైంలో చక్కగా బొగ్గులుతో పని అయిపోయినప్పుడు ఆ పొయ్యి బొగ్గులన్నీ పక్కకు తీసి వాటిలో ఈ దుంపల్ని వేసేసేవాళ్ళండి. ఆ హీట్కి అవి చక్కగా ఉండేవి, బాగా లోపల మెత్తగా అయ్యి చాలా బాగుండేదండి టేస్ట్. ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఇలా ట్రై చేయండి.
అలాగే ఇప్పుడు నేను కొన్ని అయితే చాలా స్వీట్గా ఉంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఉప్పు కారము వాటిని కట్ చేసి వేసుకొని తిన్నామండి. కొన్ని అయితే నేను చెక్కు తీసాను, కొన్ని అయితే తొక్క తీయకుండానే అలానే కట్ చేసి తిన్నాము. అసలు చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈసారి మార్కెట్లో అవి కనిపించినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. వీటి వల్ల మనకి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూసారా, ఇక్కడ కొన్ని వాటికి తొక్క తీయలేదని చెప్పాను కదా, వీటి మీద డైరెక్ట్గా ఉప్పు కారం వేసుకొని తినేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ అలాంటివి అయితే వేసుకోకండి, ఇలా తింటే సరిపోతుంది. ఇలా వాటి పోషక విలువలు పోకుండా మనము ఇలా ఉడికించుకుంటేనే బాగుంటుందండి. నేతిలో, నెయ్యిలో లేకపోతే నూనెలో అలా వేపేసుకోవడం వల్ల వీటి తినడం వల్ల మనకి పెద్దగా ఉపయోగం ఉండదు. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. Bye. Please subscribe to my channel.